రైతు భరోసా త్వరలో మొదటి విడత నిధులు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. రైతు భరోసాపై మంత్రి కీలక ప్రకటన చేశారు. త్వరలో రైతు భరోసా మొదటి విడత నిధులు జమ చేస్తామనైతే మంత్రి రెవెన్యూ శాఖ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మొదటి బడ్జెట్లో రైతుల కోసం 72,000 కోట్ల నిధులు వెచ్చించామన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ప్రతి నెల 1వ తేదీనే జీతాలు ఇస్తూ పెండింగ్ బిల్లులు చెల్లిస్తున్నామనైతే ఓ సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.